అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ దర్భాలక్ష్మి అన్నపూర్ణ గారు రచించిన మనోరథం. కథలోకి వెళ్ళబోయే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. కథను ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి. మరి కథలోకి వెళ్ళిపోదామా? ఆ రోజు వచ్చిన ఉత్తరాన్ని పోస్ట్ బాక్సులోంచి తీసి దాని మీద చేతివ్రాతని చూసిన సత్యవతికి అది ఎవరిదో వెంటనే గుర్తుకు రాగానే గుండెల్లో ఏదో తెలియని గగుర్పాటు కలిగింది. ఒక్క క్షణం అపనమ్మకం. తను అనుకున్నది నిజమేనా అన్న భావన కలిగింది. మళ్ళీ పరిశీలనగా మనసులో నిక్షిప్తమై ఉన్న ఏవో పొరల్ని కదుపుతూ వాటిల్లో చేతిలో ఉన్న దానిని సరిపోల్చుకునే తను అనుకుంటున్నది నిజమేనన్న నిర్ధారణకి వచ్చింది. ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ ఈ చేతివ్రాతని చూస్తానని ఆమె కలలో కూడా ఊహించలేదు. ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు ఈయన తనకి చెప్పవలసింది ఏముంది అని ఈ ఉత్తరం రాశారు? ఎక్కడో గతకాలపు స్మృతుల్లో నిక్షేపాలుగా నిలిచిపోయిన అనుభూతుల పరిమళాలు హఠాత్తుగా జ్ఞాపకాలుగా మారి గుబాళించటానికి ప్రయత్నిస్తున్నాయి. అది గతంలోని గాఢమైన ఒక ప్రేమానుబంధపు పరిమళాన్ని మోసుకువచ్చిన లేఖ అయినందువల్ల ఆమెలో ఓ విధమైన అలజడి ప్రారంభమైంది. తనలో ఇంకా ఆ జ్ఞాపకం వల్ల ఇంత అలజడి కలుగుతుందని ఆమె కూడా అనుకోలేదు. అవును మరి, అది ఎంత గాఢంగా తన హృదయపు లోతుల్ని తాకి తన మనస్సులోని శరీరంలోని ప్రతి అణువులోనూ ఇంద్రధనుస్సుల్ని పూయించిన అనుబంధమని. ఆ ప్రేమలోని వెచ్చదనం, చిలిపితనపు చినుకులు కలిసి ఆ అద్భుతాన్ని చేశాయి. ఉత్తరాన్ని చేతిలో పెట్టుకొని సోఫాలో కూర్చుండిపోయింది సత్యవతి. జ్ఞాపకాల వెల్లువ ఆమెని ఒక్కసారిగా ఒక్క కుదుపు కుదిపింది. ఆత్రంగా ఆ ఉత్తరాన్ని విప్పి చదవాలని ఉంది. ఇందులో తన మనసుకి నచ్చే, ఆనందం కలిగించే విషయం ఆయన చెప్పగలిగింది ఏమీ ఉండదు అన్న నిర్లిప్త భావము కలిగింది. కనీసం ఇప్పటిదాకా ఆయన నీకు చేసిన దానికి బాధపడుతున్నానంటే నీకు కొంచెం ఆనందం కలుగుతుందేమో. ఆమె మనస్సులో ఒక్క క్షణం పాటు ఇటువంటి ఆలోచన మెదిలింది. వెంటనే అప్రయత్నంగా సత్యవతి పెదవుల మీద చిన్న నవ్వు కదలాడింది. పరిస్థితులను బట్టి ఒక మనిషికి ఆనందం కలిగించే విషయాలు ఎన్ని రకాలుగా ఉంటాయి. ఎంతసేపు ఇలాగా చదవక తప్పదు అనుకుంటూ ఉత్తరాన్ని విప్పింది సత్యవతి. మరిచిపోయిందనుకున్న బాధని ఈ ఉత్తరం ఏవో మాటలు మోసుకొచ్చి మళ్ళీ గుర్తు చేయదు కదా అన్న భయం అంతర్లీనంగా ఆమెలో ఉంది. ఆ విషయం ఆమెకే అంత స్పష్టంగా అర్థం కావటం లేదు. ఓ విచిత్రమైన మానసికావస్థలో ఉత్తరాన్ని చదవటం ప్రారంభించింది. అందులో ఇలా ఉంది.
ప్రియమైన సత్యవతి, నువ్వు అనుమతిస్తే నిన్ను సత్య అని సంబోధించాలని ఉంది. ఎన్నో వ్రాయాలని ఉంది. నువ్వు కుశలమని భావిస్తాను. మేమిక్కడ బాగానే ఉన్నాం. సూటిగా అసలు విషయం చెప్పేస్తాను. నిన్ను మళ్ళీ మన ఇంటికి తీసుకురావాలని ఉంది. ఇందుకు సులక్షణ కూడా మనస్ఫూర్తిగా ఒప్పుకుంది. దయచేసి ఈ వాక్యాన్ని మాత్రం నువ్వు తప్పుగా అర్థం చేసుకోకు. తన వల్ల నీ జీవితానికి అన్యాయం జరిగిందని తను చాలా బాధపడుతోంది. వయస్సుతో పాటు మా ఇద్దరి ఆలోచనల్లోనూ పరిపక్వత వచ్చిందని భావిస్తున్నాను. నువ్వు నీ చిరునవ్వుతో కూడిన అంగీకారాన్ని అక్షరాల్లో పొదిగి జవాబు వ్రాస్తే సులక్షణ నేను వస్తాం నిన్ను తీసుకువెళ్ళటానికి. నీ పెదవుల మీది ఈ చిరునవ్వు మిగిలిన నీ జీవితంలోకి ప్రవాహమై మారాలి. ఎంతో పెద్ద ఉత్తరం వ్రాయాలని ఉంది, కానీ మాటలు దొరకటం లేదు. నీ జవాబు కోసం ఎదురు చూసే ప్రహ్లాదరావు. ఉత్తరం చదవటం ముగించిన సత్యవతికి అనిపించింది ఏదో ఒక ఆనంద వీచిక తన హృదయాన్ని తాకుతూ వెళ్ళిపోయినట్టు. అందుకేనా ఆయన నీ చిరునవ్వు అంటూ వ్రాసింది? ఇది ప్రేమ పట్ల నమ్మకమా? ఐదు నిమిషాలు ఆలోచించిన సత్యవతికి ఒక విషయం మాత్రం స్పష్టంగా అర్థమైంది. ఈ సృష్టిలో ప్రతి మనిషి తనకు ఇష్టం లేని మనిషి కూడా తనను ప్రేమించాలనే కోరుకుంటాడు. ఆ ప్రేమకు బదులుగా ద్వేషాన్ని ఇవ్వాలనుకుంటాడు. కానీ ఏ మనిషి ద్వేషాన్ని ఆహ్వానించడు. ఈ ఆహ్వానాన్ని, ఈ ప్రేమని తను మన్నించాలా? అప్పుడే అటుగా వచ్చిన సత్యవతి తల్లి శేషారత్నం చేతిలో ఉత్తరంతో దీర్ఘాలోచనలో మునిగిపోయినట్టు ఉన్న కూతుర్ని చూసి కించిత్ ఆశ్చర్యపోయింది. ఉత్తరం వ్రాసింది ఎవరై ఉంటారు? సత్యా, ఉత్తరం ఎక్కడి నుంచి వచ్చింది? అంత దీర్ఘాలోచనలో పడిపోయావు? అయినా ఇప్పుడు ఉత్తరాలెవరు వ్రాస్తున్నారు ఫోన్లు వచ్చేశాక? ఈ ఉత్తరం వ్రాసిందెవరో చెబితే తల్లి గాభరా పడటమో, ఆనందపడటమో, కోపంతో విరుచుకుపడటమో ఏదో ఒక భావావేశానికి లోనవుతుంది. తప్పదు అనుకుంది సత్యవతి. అయినా చెప్పక తప్పదు. ఫోన్లో చెప్పలేని విషయాలున్నప్పుడు, నేరుగా మాట్లాడలేని, మాట్లాడటం ఇష్టం లేని సందర్భాలు ఉన్నప్పుడు ఎవరైనా ఉత్తరాన్ని ఆశ్రయించవలసిందే. సత్యవతి గొంతు మంద్రస్థాయిలో పలికింది. కూతురి జవాబు స్పష్టంగా అర్థం కాని శేషారత్నం గారి కనుబొమ్మలు ప్రశ్నార్థకంగా ముడిపడ్డాయి. అలాంటి మాట, ఆ సందర్భం ఏమిటి? గుండెల నిండా ఊపిరి పీల్చుకుని అంది సత్యవతి. ఒకప్పుడు నా జీవితంలోకి అడుగిడి నిష్క్రమించిన ప్రహ్లాదరావు గారు. తల్లి అమితంగా ఉలిక్కి పడుతుందని ఆమెకి తెలుసు. అలాగే జరిగింది కూడా.
శేషారత్నం గారు నాలుగైదు నిమిషాల పాటు ఏమీ మాట్లాడలేదు. ఆవిడ కళ్ళ ముందు ఏవేవో దృశ్యాలు కదలాడసాగాయి. సత్యవతికి ప్రహ్లాదరావుకి వివాహం అయ్యి ఇద్దరూ సుఖంగా సంసారం చేసుకుంటున్న అందమైన దృశ్యాలు. ఆ తర్వాత ప్రహ్లాదరావు పనిచేస్తున్న స్కూల్లోనే సులక్షణ టీచర్గా రావటం, ప్రహ్లాద్ జీవితంలోకి తొంగి చూడటం, ఇద్దరూ ఒకడి ఆకర్షణలో ఒకరు పడిపోవటం, సత్యవతి కన్నీళ్లు, ప్రహ్లాదరావు జీవితంలోంచి నిష్క్రమించాలని ఆమె నిర్ణయం తీసుకోవటం, అప్పుడు ప్రహ్లాదరావు మౌనం వహించటం, ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు సత్యవతి మూడువారిన జీవితం. తల్లి మనసులో గతకాలపు స్మృతులు తుఫానులా బీభత్సం సృష్టిస్తున్నాయని సత్యవతి ఊహించింది. నిజానికి తన జీవితంలోని లోటును చూస్తూ తనకన్నా కూడా ఎక్కువ ఆవేదనని అనుభవించి ఉంటుంది ఆ తల్లి హృదయం. నన్ను మళ్ళీ ఆయన తన జీవితంలోకి ఆహ్వానిస్తున్నారు. అందుకు సులక్షణ కూడా ఒప్పుకుందిట. సత్యవతి వదనం పలుకులు కూడా నిర్వికారంగా ఉన్నాయి. శేషారత్నం గారు హఠాత్తుగా ఆలోచనల్లోంచి తేరుకుంటూ అన్నారు, ఒక్క నిమిషం, నీకు నాకు కాఫీ తెస్తానుండు. అలా అంటూనే కాఫీ చేయటం కోసం ఆవిడ వంటింట్లోకి వెళ్ళిపోయారు. తల్లి తీరుకి చిన్నగా నవ్వుకుంది సత్యవతి. మనసులో ఏదైనా గందరగోళ పరిస్థితి ఉన్నప్పుడు, ఆనందంగా కూడా ఉన్నప్పుడు అమ్మ కాఫీని ఆశ్రయిస్తుంది. ఉత్తరం ద్వారా వచ్చిన ఈ ఆహ్వానం తల్లికి ఆనందమే కలిగిస్తుందని తనకి తెలుసు. ఎప్పుడో అప్పుడు కూతురు భర్త నీడలో ఉంటే చాలనుకునే మనస్తత్వం ఆవిడది. అది ఓ సగటు తల్లి మనస్తత్వం. అమ్మ అప్పుడే తన కూతుర్ని ప్రహ్లాదరావు గారికి దగ్గరికి పంపించేయడానికి నిర్ణయం కూడా తీసేసుకొని ఉంటుంది. ఈ విషయంలో తను ఆశ్చర్యపడవలసింది ఏమీ లేదు. ముందు రాబోయే జీవితంలో తను ఈ ప్రపంచం నుంచి నిష్క్రమిస్తే కూతురు ఒంటరిదైపోకూడదని ఆ తల్లి తాపత్రయం. అన్నదమ్ములు ఉన్నా వాళ్ళ చెంతకి తను చేరదని మా అమ్మకు తెలుసు. అమ్మ మనసు ఆనందంగా ఉందని తెలుస్తోంది. తన మనస్సు ఆనందంగానే ఉంది. ఎదుటివారి నుంచి ప్రేమతో కూడిన శాంతియుతమైన ఓ ప్రతిపాదన వచ్చినప్పుడు ఏ మనిషి మనసు మాత్రం సంతోషించదో? శాంతం, ప్రేమ దైవ స్వరూపాలు. వాటికి ఆనందం ఇచ్చే శక్తే ఉంటుంది. శేషారత్నం గారు ఇద్దరికి కాఫీ కలుపుకొని తీసుకొచ్చారు. తల్లి చేతిలోంచి కాఫీ కప్పు అందుకుంటూ అనుకుంది సత్యవతి. నిజానికి తనకు అన్నిసార్లు కాఫీ తాగటం ఇష్టం ఉండదు. తల్లి కోసం చాలా మటుకు తాగుతూ ఉంటుంది. మరి ఈ విషయంలో అమ్మ కోసం అని చెప్పి తన ఆవిడ ఆలోచనకి అనుగుణంగా మసలుకోగలదా? నిర్ణయం తీసుకోగలదా?
తన మాజీ భర్త ఒకప్పటి ఆలోచనా తీరులోని కఠినత్వాన్ని, విశృంఖలత్వాన్ని తను మర్చిపోగలదా? అన్నట్టు ఇప్పుడు ప్రహ్లాదరావు మాజీ భర్త అంటే అమ్మ ఒప్పుకోదు. ఎందుకంటే తను ఆయనకి విడాకులేం ఇవ్వలేదు. కలిసి ఉండటానికి విడిపోవటానికి మనసు ప్రధానం కానీ తనకి వాటితో పనిలేదు అనిపించింది. ఉండటం అంటూ ఉంటే ఆ పని ప్రహ్లాదరావు గారికి ఉండాలి, ఆ ప్రేయసితో వివాహాన్ని చట్టబద్ధం చేసుకునేందుకు. కానీ ఈ భార్య మీద నమ్మకంతో కాబోలు ఆయన విడాకుల ప్రస్తావన తీసుకురాలేదు. తన అన్నదమ్ముల ముందు కొన్నాళ్ళు ఆయన మీద కోర్టులో కేసు వేయాలని కోపంతో ఊగిపోయారు. కానీ అందువల్ల వాళ్ళకి మళ్ళీ లేనిపోని చికాకులు, ఇబ్బందులు కలగటం తనకిష్టం లేక ససేమిరా వద్దందే. తన జీవితానికి అవసరమైన ఆర్థిక భద్రత కల్పించటానికి తనని భార్యగా ఇష్టపడకపోయినా ఆయనే ముందుకు వచ్చారు. ఆయన ఆర్థిక సహాయం తీసుకోవడానికి తనకిష్టం లేకపోయినా అన్నదమ్ములకి తను భారం కాకూడదన్న ఉద్దేశంతో ఒప్పుకుందే. కొన్ని లక్షలు తన పేర బ్యాంకులో జమ చేశారు ఆయన. స్త్రీ తన పౌరుషాన్ని, ఆత్మాభిమానాన్ని నిలుపుకోవటానికి, తన వ్యక్తిత్వాన్ని ఉన్నత స్థితిలో నిలుపుకోవటానికి ఆర్థికంగా స్వతంత్రురాలై ఉండటం ఎంత ఆవశ్యమైనదో తనకి బాగా తెలిసింది ఆ క్షణంలోనే. ప్రేమాభిమానాలతో ఒకడి అవసరాలు ఒకడు తీర్చుకుంటున్నప్పుడు ఈ స్వతంత్రం, స్వేచ్ఛ అన్న పదాల అవసరం ఉండదు అనిపిస్తుంది. అవి ఏమాత్రం రవ్వంత లోపించినా ఈ రెండు భావాలు మనసులో విజృంభించటం ప్రారంభిస్తాయి. తాను కాలక్షేపానికని ఒక స్కూల్లో చేరిందే. మనిషికి ఏదో ఒక కాలక్షేపం ఉండాలి. ఆయన తనని కాదు అన్న కొత్తల్లో దుఃఖంతో కాలక్షేపం చేసిందే. నెమ్మదిగా కాలం చూపించిన ప్రభావంతో మనసు నెమ్మదించటం ప్రారంభించి కాలగమనం వేగం తగ్గిపోయి మనసుకు పిచ్చెక్కుతున్నట్టుగా అనిపించసాగింది. అప్పుడు ఏదో ఒక పనంటూ చెయ్యవలసిన ఆవశ్యకత కనిపించింది. ఆలోచిస్తూ గతంలోకి వెళ్ళిపోయిన సత్యవతి మనసు వర్తమానంలోకి వచ్చింది. వర్తమానంలోకి రాగానే ఇప్పటి వరకు జరిగిన అనుభవాలతో ఎంతో నిబ్బరంగా మారిపోయిందనుకున్న తన మనస్సు ఆ ఉత్తరం చూడగానే అలజడికి గురవటం జ్ఞాపకం వచ్చింది ఆమెకి. ఏమిటే అలజడి? ప్రేమ అనేది ఒకచోట ఒకసారి పుట్టాక పరిస్థితుల వైఫల్యం వల్ల, వైకల్యం వల్ల అది చెదిరిపోయినా వాటి మూలాలు లోపల లోపల తెలియకుండానే తిష్టవేసి ఉంటాయా? లేకపోతే తనలో ఏమిటి అలజడి? ఈ ఉత్తరం రాసిన మనిషికి తనకి అనుబంధం తెగిపోయి ఎన్నాళ్ళయిందని ఏదో గత జన్మలోని విషయంలాగా మరుగున పడిపోయింది. శేషారత్నం గారు కాఫీ త్రాగటం పూర్తి చేసి లేచి వెళ్ళి తను రోజు పూజించుకునే భగవంతుడి ముందుకు వెళ్ళి కూర్చున్నారు. కొన్ని ఆలోచనలు మనస్సుని గందరగోళ పెడుతున్నా కూతురు చెప్పిన ఆ ఒక్క మాట మాత్రం ఆవిడకి నచ్చుబాటుగానే ఉంది. అందుకే భగవంతుడి ముందు కూర్చున్నారు. ఇది జరిగేలా చూడమని ప్రార్థిస్తూ, అమ్మా, నేనలా కామేశ్వరరావు గారి ఇంటికి వెళ్ళి వస్తాను, చెప్పులు వేసుకుంటూ అంది సత్యవతి. ఆగు సత్య, ఇప్పుడెందుకు అక్కడికి? శేషారత్నం గారు ఆశ్చర్యంగా అన్నారు. ఇది సత్యవతి ఊహించని ప్రశ్నేం కాదు. అదేమిటమ్మా, నిన్నటికి ఇప్పటికీ పరిస్థితులేం మారిపోయాయని? ఇంకో రెండు రోజుల్లో ఆయనకి నాకు వివాహం జరగబోతోంది. ఆ ఇంటి బాధ్యతలు నావిగా భావించాను. ఇవాళ వాళ్ళమ్మాయికి పెళ్లి చూపులు. నువ్వు ఎక్కవలసిన రైలు మారింది, నీ ప్రయాణపు దిశ మారింది. అది ఎప్పటికీ మారదు. తల్లి జవాబు కోసం ఎదురు చూడకుండా సత్యవతి చెప్పులేసుకుని వెళ్ళిపోయింది. ఇక మళ్ళీ కూతురు తిరిగి ఇంటికి వచ్చే వరకు శేషారత్నం గారు కాలు కాలిన పిల్లిలా అటు ఇటు తిరుగుతూనే ఉన్నారు. ఏ విధంగా చెప్తే సత్య వింటుంది అన్నదే ఆవిడ ఎదురుగా ఉన్న ప్రశ్న. ఈ కామేశ్వరరావు గారు సత్యవతికి సత్సంగంలో మిత్రుడు. ఆరు నెలల క్రితం భార్యా వియోగం కలిగిందాయనకి. లేటు వయసులో పుట్టిన ముగ్గురు ఆడపిల్లల బాధ్యత, భార్య మీద ఉండే అమితమైన అనురాగం వల్ల ఆయన అనారోగ్యానికి లోనయ్యారు. లేచి తిరగలేని పరిస్థితి. ఆయనకి అండగా నిలబడాలనుకుంది సత్యవతి. మొదటి నుంచి కూడా కూతురి ఆలోచన తీరులో ఒక స్పష్టత, నిదానం ఉండటం ఆవిడికి తెలుసు. కానీ ఇక్కడ వేరు. ఇన్నాళ్ళు తనని దూరంగా పెట్టాడన్న పగ, ద్వేషంతో ఆలోచనలో గందరగోళం ఉండొచ్చు. తల్లి పరిస్థితిని ఊహించే సత్యవతి ఇంటికి తొందరగా వచ్చేసింది. శేషారత్నం గారు మళ్ళీ కూతురికి నచ్చ చెప్పే ప్రయత్నం మొదలుపెట్టారు. అతగాడు నీకు అన్యాయమే చేశాడు, ఒప్పుకుంటాను. కానీ ఇదే అవన్నీ మర్చిపోవలసిన సమయం. తప్పు తెలుసుకుని పశ్చాత్తాపపడటం కన్నా గొప్ప విషయం ఇంకేం ఉండదు. ఈ వయసులో నిన్ను ఆహ్వానిస్తున్నాడు అంటే అదేగా అర్థం. అదే అర్థం కావచ్చు. అయినా నేను వెళ్ళాలనుకోవటం లేదు. ఆయనే కాకుండా ఆవిడ కూడా నిన్ను ఆహ్వానిస్తుంటే ఇంకా కావలసింది ఏముంటుంది? ఏమిటమ్మా నీ గొడవ? ఇప్పుడేం పెద్ద మార్పు జరిగిపోయిందని? నాకు ఈరోజు కూడా నిన్నట్లాగే ఉంది. సత్యవతి చాలా మామూలుగా అంది. ఈ మాటకి ఇక ఆ తల్లి ఆశ్చర్యానికి అంతులేదు. అందుకే ఏదో అనుమానంగా అన్నారు. పోనీ నీ దగ్గరున్న డబ్బు కోసం ఆయన ఆశపడుతున్నాడు అంటే అదంతా ఏ అనాథాశ్రమానికో వ్రాసేసి మీ దగ్గరికి వస్తానని చెప్పు, ఏమంటాడో చూద్దాం. ఈ వయసులో నా డబ్బుతో ఆయన పొందే లబ్ధే ఉంటుందమ్మా, వాళ్ళకి పిల్లలు లేరు. అయితే ఇప్పటిదాకా చేసిన తప్పిదాలకి క్షమాపణలు చెప్తేనే వస్తానని చెప్పు. కూతురి మనసులో ఏముందో తెలుసుకోవటానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు శేషారత్నం గారు. సత్యవతి కూర్చున్న చోటు నుంచి లేచి ఆరిన బట్టలు తెచ్చి మడత పెట్టడం మొదలుపెట్టింది. ఇప్పుడు ఈ వయసులో కొత్త బంధం మనసులో ఏమాత్రం ముడిపడుతుందని? నిన్నటిదాకా ఉన్న పరిస్థితి వేరు, ఈరోజు పరిస్థితి వేరు. నువ్వున్నన్ని నాళ్ళు ఆయనతో కలిసి జీవించాలి. ఒకప్పుడు మీవి కలిసిన మనసులు, అది చాలు ఇప్పటి సానుకూల సానుకూలానికి.
మొన్నటి రోజున ముందు ముందు జీవితంలో నువ్వు ఒంటరిగా ఉండవలసి వస్తుందని కామేశ్వరరావు గారితో వివాహం అనుకున్నాను. వీళ్ళిలా మాటల్లో ఉండగానే సత్యవతి స్నేహితురాలు హేమలత వచ్చింది. శేషారత్నం గారు తన మనసులోని బాధని ఆమెకి చెప్పుకుని, నువ్వైనా నీ స్నేహితురాల్ని ఒప్పించడానికి ప్రయత్నించు అన్నారు. ఎలాగో అలా ఈ వివాహానికి అడ్డుపుల్ల వేస్తే సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అనుకున్న హేమలత, మీ అమ్మగారు చెప్పినట్టు ఈ వయసులో వివాహానికి ప్రయోజనం ఏ విధంగా ఉంటుందని అందే. నేను ఆయనకి సహాయంగా ఉండాలనుకుంటున్నాను, అందుకు వివాహం ఎందుకు? అవును, ఈ వయసులో మళ్ళీ పెళ్ళేంటి? పోనీ ఇన్నాళ్ళు నీలో పేరుకుపోయిన కోపాన్ని కసిని ఆయన ముందు బయటపెట్టి మనసుని తేలిక చేసుకుని అప్పుడు ఆయన చెప్పిన మాట గురించి ఆలోచించు. శేషారత్నం గారు మళ్ళీ ఇంకో ప్రయత్నం చేశారు. ఇక నా జీవితం గురించి తాపత్రయపడటం మానేయమ్మా. పోనీ ఆ సులక్షణని పంపించేస్తేనే నేనొస్తానని చెప్పు. అమ్మా, ఇంకా చాలు నీ ఊహాగానాలు అన్నట్టుగా అంది సత్యవతి. అసలు ఇటువంటి సందర్భాల్లో మగవాడు చెడ్డవాడు, స్త్రీకి ద్రోహం చేస్తున్నాడు అంటూ నెత్తి నోరు కొట్టుకుంటూ మైకులు పట్టుకుని అరుస్తూ ఉంటాం. కానీ అసలు స్త్రీకి స్త్రీయే శత్రువు, ఆడదానికి ఆడదే ద్రోహం చేస్తుంది. అసలు ఆ సులక్షణకి అప్పటికే పెళ్ళైన ప్రహ్లాదరావుని ప్రేమించటానికి ప్రయత్నిస్తూ అన్నాడు శేషారత్నం గారు. నువ్వు ఎంత చెప్పినా నా నిర్ణయం మారదన్నట్టుగా సత్యవతి ఓ చిన్న నవ్వు నవ్వి ఊరుకుంది. ఇక నువ్వేదైనా చెప్పటానికి ప్రయత్నించు హేమ. శేషారత్నం గారు నీరుగారిపోయారు. ఇప్పుడు కామేశ్వరరావు గారితో నీ వివాహం అవసరమా? హేమలత స్నేహితురాలి కళ్ళల్లోకి చూస్తూ అంది. నేను ఆయనకి సహాయంగా ఉండాలనుకుంటున్నాను. ఈ సహాయం రెండు రోజులతో ముగిసిపోయేది కాదు. అందుకే వివాహం అనుకున్నాం. ఎప్పటికీ ఉండేది ఆ మిత్రబంధమే. రాముడిలా సంఘానికి భయపడుతున్నావా? ఎప్పుడూ తన సుఖం తన స్వేచ్ఛ అంటూ ఆలోచించే వాళ్ళకే అలాగే అనిపిస్తుంది. రాముణ్ణి నీ మానసిక స్థితిలో చూడకు. వ్యక్తే సంఘానికి ప్రతీక. అందుకే రాముడు చాకలివాడి మాటకి అంతటి ప్రాధాన్యతనిచ్చాడు. సంఘ జీవితంలో ఇతరుల నడవడికని ఒక పద్ధతిలో ఉంచటానికి వివాహం అనుకున్నాం. అవును, స్త్రీ పడే కష్టాల గురించి ప్రస్తావించే సందర్భం వస్తే రాముడు సీతని అడవులకు పంపించేయటమే జ్ఞాపకం వస్తుంది అందరికీ. నాకెందుకో అది సరికాదనిపిస్తుంది. రామాయణాన్ని మనం విన్న ప్రతిసారి ఒక అనిర్వచనీయమైన అనుభూతితో వింటాం. సీతాదేవికి మన హృదయాల్లో ఉన్న స్థానం మహోన్నతమైనదే. కనుక ఎవరో ఒక చాకలివాడు ఏదో అన్నాడని రాముడు సీతను అరణ్యాలకు పంపించెయ్యాలా అనిపిస్తుంది. అక్కడ రావణాసురుడి చెరలో సీత ఎలా ఉందో, ఆమె మె ఆమె ఎంతటి శక్తివంతురాలో మనకి వాల్మీకి అర్థమయ్యేలా చెబుతూ ఉంటాడు. కానీ ఆ చాకలివాడు అలా కాదుగా. అప్పటి వర్తమానంలో ఉన్న అతి సాధారణ మానవుడు. సీతమ్మ తల్లి మహాసాధ్వి అని అతగాడికి తెలుసు. కానీ పరిస్థితుల పట్ల ఇష్టం లేనితనం, స్పష్టత లేకపోవటం. అందుకే రాముణ్ణి వెర్రిరాముడుగా భావించాడు. సీతని వెనక్కి తెచ్చుకోవటంలో నలుగురు ఏమనుకుంటారో అన్నదానికి రాముడు ప్రాధాన్యతనివ్వలేదని అతగాడి భావం. ప్రజల దృష్టిలో రాముడు వెర్రివాడైతే ఆ రాజ్య ప్రజల మంచి చెడ్డలు నిర్దేశించటంలో ఆయనకి పట్టుండదు. ఒకవేళ సీత రాజ్యంలోనే ఉంటే రాముణ్ణి వెర్రివాడన్నందుకు అంతకన్నా ఎక్కువ బాధపడి ఉండేదే. ఇక్కడ రాముడు మహారాజుగా ఒక ప్రాపంచిక ధర్మాన్ని నిలబెట్టడానికి ఒక అలౌకికమైన ప్రేమ మార్గాన్ని విశ్వసించాడు. ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా సీత తను వేరువేరు కాదు. పట్టాభిషిక్తుడవు కమ్మన్నప్పుడు, వనవాసానికి వెళ్ళమన్నప్పుడు కూడా రాముడు ఒకే విధంగా చిరునవ్వే నవ్వాడట. సీత ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కోగల ధీశాలి అని రాముడికి తెలుసు. అయినా ప్రేమాతిశయంతో దుఃఖించాడు. సంఘాన్ని ఒక పద్ధతిలో నడిపించగల ఒక ధర్మం కావాలి. లేకపోతే అది కప్పల తక్కెడలా తయారవుతుంది. సంఘంలో ప్రతివాడి మనస్సు స్వయంగా నిభాయించుకోగల శక్తి కలదై ఉండాలి. ఎన్నో బలహీనతలు కలవాళ్ళు ఉంటారు. వాళ్ళని శాసించే సాంఘిక మనస్సు స్వయంగా నిభాయించుకోగల శక్తి కలదయి ఉండదు. ఎన్నో బలహీనతలు కలవాళ్ళు ఉంటారు. వాళ్ళని శాసించే సాంఘిక దండం ఒకటి కావాలి. సంఘం అనే భయమే వాళ్ళని చెడ్డవాళ్లుగా మారకుండా చేస్తుంది. మనం చేసే ప్రతి పని ఎప్పుడూ మన కోసమే అయ్యుండాలి అనుకోవటం ఓ సగటు మనస్తత్వం ఉన్నవాడు చేసే పని. నేను, నా సుఖం, నా స్వేచ్ఛ ఎప్పుడూ ఇదే భావంతో జీవిస్తే జీవితం మీద వెగటు పుడుతుంది. నేనేమిటి, ఎవరు నువ్వు? అప్పుడప్పుడు పక్కవాడి కోసం జీవించటంలో ఆనందం ఉంది. మళ్ళీ ఆ ఆనందం నీదే అవుతుంది. చివరిగా అనుభూతి నీ సొంతమే, ఆలోచనే ఇంకొకరి కోసం. స్వేచ్ఛ అనే మాట స్వార్థానికి సంకేతంగా, ప్రత్యామ్నాయంగా ఉండకూడదు. ఎదుటివాడికి స్వేచ్ఛ కలిగించటంలోనూ మన స్వేచ్ఛ దాగి ఉంటుంది. అది విశృంఖలమైన స్వేచ్ఛాలాలస బంధనం నుండి లభించే స్వేచ్ఛ. సంఘంలో ప్రతి వ్యక్తి తన ప్రవర్తనా ధర్మంగా ఈ సంఘానికి పాలకుడే. అందుకే బాధ్యతతో వ్యవహరించాలి. సీత రాముడితో వెనక్కి ఎందుకు రాలేదు? తన స్వాభిమానం రాజ్యానికి మేలు చెయ్యాలని. రాముడి మీద కోపంతో కాదు. నేను సీత అంతటి వివేకవంతురాల్నే. అఫ్కోర్స్ నా భర్త రాముడిలా ప్రవర్తించలేదు. అన్నిటికన్నా ఒక స్త్రీ జాలిగుండె గలదాన్ని. ఒక స్త్రీ మరొక స్త్రీకి రక్షణ కవచం కావాలని భావించేదాన్నే. భర్త ప్రేమని ఇంకొకరు భాగం పంచుకుంటూ ఉంటే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు. ఆ బాధ నా వల్ల ఇప్పుడు సులక్షణ కలగకూడదు. నేను ఆయనకి దూరంగా జీవించటాన్ని అలవాటు పడిపోయాను. అందుకే నేనిక ఆయన దగ్గరికి వెళ్ళకూడదని నిర్ణయించుకున్నాను. శేషారత్నం గారికి హేమలతకి కూడా ఆమె మాటల్ని కాదనాలనిపించలేదు. ఆమె మనోరథం వేయి సూర్యుళ్ల వెలుగుతో ముందుకు సాగిపోతున్నట్టుగా ఉంది. ఇంతటితో ఈ కథ సమాప్తం. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you.